జమ్మూ కాశ్మీర్లోని పెహల్గాం బైసరన్ వ్యాలీలో ముష్కర్ల దాడిలో అభంశుభం తెలియనటువంటి అమాయకులు అసూలు బాసినటువంటి నేపథ్యంలో ఉగ్రదాడి మీద యావత్ భారత జాతి కూడా రగిలిపోయింది. ఉగ్రదాడి తరువాత భారత ప్రభుత్వం ఉగ్రవాద సంస్థలకు తగిన బుద్ధి చెప్పి తీరుతుంది అంటూ ఎంతోమంది ఆశించారు. ఉగ్రదాడి జరిగి ఈ రోజుకు ఎనిమిది రోజులైంది. ఈ ఎనిమిది రోజుల్లో కూడా భారత ప్రభుత్వం మాత్రం కొన్ని మాత్రమే కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంది, కానీ దాడి విషయంలో ఎటువంటి కీలకమైనటువంటి నిర్ణయం తీసుకోలేదు. అయితే భారత ప్రధాని నిన్న రక్షణ శాఖ అధికారులతో, రక్షణ మంత్రితో ఆయన సమావేశమయ్యి ఈ భారత సైన్యానికి నేను సంపూర్ణమైనటువంటి స్వేచ్ఛనిచ్చాను, దాడి విషయంలో కానీ యుద్ధం విషయంలో కానీ వారే నిర్ణయాలు తీసుకుంటారు అన్నట్లుగా భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు మాట్లాడినటువంటి నేపథ్యంలో ఇప్పుడు భారత్తో యుద్ధం విషయంలో పాకిస్తాన్ మేకపోతు గాంభీర్యాన్ని అయితే ప్రదర్శిస్తూ ఉంది. భారత్కి పాకిస్తాన్కి మధ్య యుద్ధం అనివార్యం అయితే మేము సిద్ధంగా ఉన్నామంటూ పాకిస్తాన్కి చెందినటువంటి రక్షణ శాఖ మంత్రి ఇప్పటికే ఆయన ప్రకటించారు. పాక్ సైన్యం అలాగే పాకిస్తాన్ ప్రభుత్వం కూడా మేము సంసిద్ధంగా ఉన్నామంటూ ఆయన ప్రకటిస్తూనే నూట ముప్పై అణువాయుధాలను మేము సిద్ధం చేసి వాటిని భారత్ వైపు మేము మళ్లించేలాగా అన్ని వ్యూహరచన చేశాము అన్నట్లుగా ఆయన మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శించినప్పటికీ పాక్ సైన్యం అలాగే పాక్ ప్రభుత్వం కూడా భారత్తో యుద్ధం అంటే వెన్నులో వణుక్కి పుట్టేలాగా గజగజ వణుకుతోంది అనేటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. ఇప్పటికే పాకిస్తాన్లో చూసుకున్నట్లయితే ఆర్థిక సంక్షోభం ఉంది, అలాగే ఆహార కొరత కూడా అక్కడ ఉంది. ఈ నేపథ్యంలోనే భారత్తో గనక పాకిస్తాన్ యుద్ధానికి దిగితే పరిస్థితులు ఎలా ఉంటాయనేది పాక్ కూడా అంచనా వేయగలదు. అయినప్పటికీ మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శిస్తూ ఉంది. ఉగ్రదాడి తర్వాత పదే పదే భారత్ మీద కయ్యానికి కాలు దూవుతూ ఉంది. సరిహద్దు ప్రాంతాల్లో చూసుకున్నట్లయితే పాక్ సైన్యం భారత సైనికుల మీద దాడులకు పాల్పడుతూ ఉంది, కవ్వింపు చర్యలకు పాల్పడుతూనే ఉంది. అయినప్పటికీ పాకిస్తాన్ ప్రభుత్వం, పాకిస్తాన్ మంత్రులు మాత్రం ఈ పరిస్థితుల్ని దాటవేయడానికి వారు కొన్ని కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. అందులో భాగంగా చూసుకున్నట్లయితే ఈ ఉగ్రదాడి తరువాత భారత్ ఇరవై నాలుగు గంటల నుంచి ముప్పై ఆరు గంటల్లో మా మీద భారత సైన్యం దాడి చేసేందుకు ప్రయత్నం చేస్తుంది, మాకు నిఘా వర్గాలు సమాచారం ఇచ్చాయంటూగా ఇప్పుడు పాక్ మంత్రి ఒక అతను మాట్లాడినటువంటి నేపథ్యంలో అసలు ఆయన ఏమన్నారు అనేది ఒక్కసారి మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుంటే, మరో ముప్పై ఆరు గంటల్లో భారత సైనిక చర్య అంటూ పాక్ మంత్రి వ్యాఖ్యలు. పహల్గాంలో పర్యాటకులపై ఉగ్రదాడితో భారత్ పాకిస్తాన్ల మధ్య ఉద్రిక్త పరిస్థితులైతే నెలకొన్నాయి. ఈ పరిణామాల వేళ పాక్ మంత్రి ఒకరు కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. రానున్న ఇరవై నాలుగు గంటల నుంచి ముప్పై ఆరు గంటల్లో తమ దేశం మీద సైనిక చర్య చేపట్టేందుకు న్యూ న్యూఢిల్లీ ప్రణాళికలు రచిస్తోందని ఆ మంత్రి వ్యాఖ్యానించారు. దీనికి సంబంధించి తమకు ఖచ్చితమైనటువంటి నిఘా సమాచారం ఉందని కూడా ఆయన పేర్కొన్నారు. పహల్గాం ఉగ్రదాడికి ప్రతిస్పందనపై సైనిక దళాలకు పూర్తి స్వేచ్ఛనిస్తున్నామంటూ భారత ప్రధాని మోదీ నిన్న వెల్లడించినటువంటి నేపథ్యంలో పాక్ మంత్రి ఈ వ్యాఖ్యలు చేయడం అయితే గమనార్హం. నిజంగా భారత్ ఎక్కడ ప్రతీకార చర్యలకు దిగుతుందో అని పాక్ మంత్రులు, పాక్ ప్రభుత్వం అయితే గజగజలాడుతూ ఉంది. దానికి కారణం ఏంటనేది ప్రతి ఒక్కరికి తెలుసు. అసలు ఈ ఉగ్రదాడి తర్వాత ఈ ఉగ్రదాడికి మాకు సంబంధమే లేదు, ఈ ఉగ్రదాడికి మేం కారణం కాదు, మా హస్తమే లేదు అని చెప్పినటువంటి పాకిస్తాన్ ప్రభుత్వం ఈ ఉగ్రదాడిని మాత్రం ఖండించలేదు. ఈ ఉగ్రదాడికి భారత ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో ప్రతీకారం తీర్చుకుంటుందని పాకిస్తాన్ ప్రభుత్వం భావించింది. అందుకే ఆర్మీలో పనిచేసేటువంటి కొంతమంది కీలకమైనటువంటి అధికారులు వారి పదవులకు రాజీనామా చేసి వారి కుటుంబ సభ్యులతో కలిసి అసలు పాకిస్తాన్నే వీడి వారు ఇతర దేశాల్లో తలదాచుకునేటువంటి పరిస్థితి వచ్చింది. ఆ పరిస్థితి ఉన్నప్పటికీ పాకిస్తాన్ మాత్రం నిజంగా మేకపోతు గాంభీర్యాన్ని అయితే ప్రదర్శిస్తూ ఉంది. ఉగ్రదాడి నేపథ్యంలో భారత్ తీసుకుంటున్న ప్రతిచర్యల మీద పాక్ సమాచార శాఖ మంత్రి అతవుల్లా తరార్ అక్కసు వెలగక్కారు. ఈ క్రమంలోనే న్యూఢిల్లీ మీద ఆయన కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. అంతేగాక తాము కూడా ఉగ్రవాద బాధితులమేనంటూ ముసల కన్నీరు గార్చేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అసలు భారత్లో జరిగినటువంటి ఉగ్రదాడికి కారణం భారతే, ఉగ్రవాద సంస్థలను భారతే పెంచి పోషిస్తూ ఉంది. ఉగ్రవాద సంస్థలతో భారత్లో కొన్ని ప్రాంతాల్లో ఉగ్రదాడి చేయించుకొని దాన్ని పాకిస్తాన్ మీద రుద్దేటువంటి ప్రయత్నం చేస్తుంది అంటూ పాకిస్తానీలు మాట్లాడుతున్నారు. అంటే అసలు వారు నిజంగా ప్రపంచ దేశాలకు ఏం చెప్పాలనుకుంటున్నారనేది వారి మాటల్లోనే మనకు అర్థమవుతూ ఉంది. ఉగ్రదాడి చేయించేది వారు, తర్వాత మా దేశం మీద ఇప్పుడు భారత సైన్యం దాడులకు పాల్పడబోతుంది అంటూ భారత్ని ఒక దోషిలాగా ప్రపంచ దేశాల ముందు నిలబెట్టేటువంటి ప్రయత్నం పాక్ చేస్తుంది. అంటే నిజంగా ఇంతటి దుశ్చర్యకు పాల్పడినటువంటి పాకిస్తాన్ ప్రభుత్వాన్ని మాత్రం నిజంగా ఎట్టి పరిస్థితుల్లో వదలకూడదు అనేటువంటి డిమాండ్లు అయితే భారతీయుల నుంచి పెద్ద ఎత్తున వెలువడుతూ ఉన్నాయి. నిజంగా చెప్పాలి అంటే అభంశుభం తెలియనటువంటి ఇరవై ఆరు మంది అమాయకులు ఈ ఉగ్రదాడిలో అసువులు బాశారు.
వారి మృతదేహాలను చూసిన తర్వాత వారి కుటుంబ సభ్యులైతే కన్నీరు మున్నీరుగా విలపించారు. ఆ తర్వాత యావత్ భారత జాతి అంతా కూడా ఈ ఉగ్రదాడి మీద రగిలిపోయింది. మన్ కీ బాత్ కార్యక్రమంలో ప్రధాని గారు కూడా ఇదే చెప్పారు, ఈ ఉగ్రదాడి మీద భారత ప్రజలైతే రగిలిపోతూ ఉన్నారు, వారు ప్రతీకారం కోరుకుంటున్నారు అంటూ భారత ప్రధాని చెబుతూనే ఈ ఉగ్రదాడికి కారణమైన ఉగ్రవాదులు ఈ భూమండలం మీద ఎక్కడున్నా వారి శ్వాస ఆపి వారిని మట్టిలో కలిపేస్తాం అంటూ ఉగ్రవాద సంస్థలకు కూడా హెచ్చరించేటువంటి ప్రయత్నం మోదీ గారు చేసింది మనందరం చూసాం. భారత ప్రధాని మోదీ గారు నిన్న రక్షణ శాఖ మంత్రి అలాగే ఆ వ్యవస్థతో ఆయన సమావేశం తరువాత కూడా నేను భారత సైనిక వ్యవస్థకి పూర్తి స్వేచ్ఛనిచ్చాను, నిర్ణయం వారే తీసుకోవచ్చు అంటూ ఆయన తెలిపిన నేపథ్యంలోనే ఎక్కడ పాకిస్తాన్ మీద భారత సైన్యం దాడి చేస్తుందో అని గజగజలాడేటువంటి పరిస్థితి అయితే ఇప్పుడు పాకిస్తాన్ ప్రభుత్వానికి, పాకిస్తాన్ సైన్యానికి ఉంది. అందుకే ఇప్పుడు ప్రపంచ దేశాల ముందు భారత్ని ఒక దోషిలాగా చూపించేటువంటి ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఉగ్రవాద సంస్థల్ని ప్రోత్సహిస్తున్నాం మేము పశ్చిమ దేశాల కోసం అంటూ మాట్లాడింది మీరు కాదా? మీ రక్షణ శాఖ మంత్రే మాట్లాడినటువంటి మాటలు మీరు వినలేదా? ఒక ఇంటర్వ్యూలో భాగంగా ఉగ్రవాదాన్ని మూడు దశాబ్దాల కాలంగా మేము ప్రోత్సహిస్తున్నాం, దక్షిణ దేశాల కోసమే మేము ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తున్నాం అంటూ రక్షణ శాఖ మంత్రి చేసినటువంటి వ్యాఖ్యలు అయితే ఉన్నాయో అవి మర్చిపోయారా? ప్రపంచ దేశాల ముందు ఇప్పుడు భారత్ని మీరు దోషిలాగా నిలబెట్టేటువంటి ప్రయత్నం చేసినా ప్రపంచ దేశాలకి భారత్ ఏంటో తెలియదా? పాకిస్తాన్ దుశ్చర్యలు ప్రపంచ దేశాలకి కనబడడం లేదంటారా? నిజంగా నిన్న పాకిస్తాన్కి చెందినటువంటి ఈ సమాచార శాఖ మంత్రి అతవుల్లా తరార్ ఆయన చేసినటువంటి వ్యాఖ్యలైతే భారత్ను ఒక దోషిలాగా ఆయన చూపించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. భారత ప్రధాని నరేంద్ర మోదీ నివాసంలో మంగళవారం జరిగినటువంటి సమావేశంలో కీలక నిర్ణయాలు తీసుకున్న సంగతి తెలిసిందే. సీమాంతర ఉగ్రవాదం, దాని సూత్రధారులపై చర్యలు ఎప్పుడు ఎలా తీసుకోవాలన్న విషయంలో సైనిక దళాలకు పూర్తి స్వేచ్ఛనిస్తున్నాం అంటూ మోదీ స్పష్ట స్పష్టం చేసినట్టుగా విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం అంటోంది. ఈ నేపథ్యంలోనే పాక్ నుంచి స్పందన వచ్చింది. పహల్గామ్లో ఏప్రిల్ ఇరవై రెండున పర్యాటకులపై ఉగ్రవాదులు జరిపినటువంటి పాశవిక దాడిలో ఇరవై ఆరు మంది ప్రాణాలు కోల్పోయిన సంగతి మనందరికీ తెలిసిందే. దీనికి భారత్ తగిన సమాధానం ఇచ్చే సూచనలు స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. దీంతో గుబులుగా ఉన్నటువంటి ఆ దేశం పిఓకేలోని ఉగ్రవాద లాంచ్ ప్యాడ్లను ఖాళీ చేయిస్తున్నట్లుగా తెలుస్తోంది. ఉగ్రవాదులను ఆర్మీ షెల్టర్లు అలాగే బంకర్లకు తరలిస్తున్నట్టుగా మనకైతే సమాచారం అందుతోంది. అంటే ఉగ్రవాదులను అలాగే పాకిస్తాన్లోని ప్రముఖ అధికారులు ఎవరైతే ఉన్నారో వారిని భారత సైన్యం ఎక్కడ వారి మీద దాడులు చేస్తుందని భయపడి వారిని బంకర్లో దాచిపెట్టుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అలాగే కొంతమంది అధికారులు అయితే అసలు పాకిస్తాన్ని వదిలి ఇతర దేశాల్లో తలదాచుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఎక్కడ దాక్కున్నా కానీ ఈ ఉగ్రవాద దాడులకు కారణమైన వారిని భూమండలం మీద ఎక్కడున్నా వేటాడి వెంటాడి వారిని ఖచ్చితంగా ఈ మట్టిలో కలిపేస్తామంటూ మోదీ గారు ఆయన హెచ్చరించినటువంటి నేపథ్యంలో ఆయన హెచ్చరిస్తే ఎలా ఉంటుందనేది ప్రతి ఒక్కరికి తెలుసు. దానికోసమే భారత ప్రజలందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. Thank you so much.